హిందూ దేవాలయ స్వయం ప్రతిపత్తి కోరుతూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కేసరపల్లిలో ఆదివారం నిర్వహించిన హైందవ శంఖారావం బహిరంగ సభకు ఏలూరు నుండి పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీగా తరలివెళ్లారు. ఏలూరులోని ధర్మబేరి వద్ద బైక్ ర్యాలీని తపనా ఫౌండేషన్ వ్యవస్థాపకులు గారపాటి సీతారామాంజనేయ చౌదరి, ముండూరు ఆశ్రమ పీఠాధిపతి డాక్టర్ శ్రీ కృష్ణ చరణానంద భారతీ స్వామి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ప్రారంభమైన bike rally bypass road Vatluru మీదుగా కేసరపల్లి వరకు సాగింది. బైక్ ర్యాలీలో ప్రముఖ సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్, ప్రాంత కార్యకారిణి సభ్యులు ఓలేటి సత్యనారాయణ, బీజేపీ దెందులూరు నియోజకవర్గ కన్వీనర్ చైతన్య, ఏలూరు గ్రామీణ ఖండ కార్యవాహ్ మేడిచర్ల కృష్ణ, పెద్ద సంఖ్యలో విహెచ్పి కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ కృష్ణ చరణానంద భారతీ స్వామి మాట్లాడుతూ హిందువులంతా ఏకైక ఐకమత్యం చాటుకోవాల్సిన సమయం ఆసన్నమైందని, హిందూ దేవాలయాల పరిరక్షణే ధ్యేయంగా నిర్వహిస్తున్న హైందవ శంఖారావంకు హిందువుల నుండి మంచి స్పందన వచ్చిందన్నారు. హైందవ శంఖారావంకు జిల్లా నుండి స్వచ్ఛందంగా వస్తామని 25,000 మందికి పైగా పేర్లు నమోదు చేసుకోవడంతో పాటు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో 500 బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందని, 800 కార్లు, 1200 మోటార్ బైక్లపై హైందవ శంఖారావానికి వస్తున్నారని గారపాటి సీతారామాంజనేయ చౌదరి అన్నారు.
విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ లక్షలాదిగా తరలిరండి. హైందవ
విశ్వ హిందూ పరిషత్ జాతీయ అంతర్జాతీయ హైందవ ధార్మిక సంస్థ నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ దగ్గర గన్నవరం దగ్గర కేసరపల్లిలో హైందవ శంఖారావం మహాబహిరంగ సభ నేడు ఏర్పాటు చేయడమైంది. ఈ సభకు ముఖ్య కారణం సనాతనమైనటువంటి భారతదేశానికి 75 సంవత్సరాలు 76 సంవత్సరాలు సంవత్సరం వచ్చి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి లేకపోవటం, దేవాలయాల్లో అవకతవకలు జరగటం, దేవాలయాల్లో ఉన్నటువంటి ఏవైతే విగ్రహమూర్తులు ఉన్నారో, ఏవైతే భగవంతుని యొక్క ప్రతిరూపాలు ఉన్నాయో వాటికి సరైనటువంటి శాస్త్రరీతిగా కైంకర్యాలు జరగకపోవటం, ఇటువంటి దుస్థితి ఏర్పడింది. ఇది ఒక నేల ఈనిందా అన్నటువంటి ప్రజా సమూహం. దీన్ని బట్టి చూస్తుంటే హైందవుల యొక్క సత్తా ఏ విధంగా ప్రపంచ దేశాలు కూడా తెలుసుకుంటున్నాయి. ఈనాడు ప్రపంచంలో కూడా భారతదేశం విశ్వగురువుగా విరాజిల్లుతుందంటే కారణం ఈరోజు భారతదేశానికి ఒక యోధుడు పరిపాలిస్తున్నాడు నరేంద్ర మోడీ గారికి. మరి అటువంటి ఉన్నతమైన యోధులు దేశ పరిపాలన రావాలి, రాష్ట్రాల్లో రావాలి. స్వయంగా కూడా దేశభక్తి ఉన్నవారు, ఎటువంటి అవకతవకలు లోనేటువంటి కారువారు, చక్కటి క్రమశిక్షణ ఉన్నవారు, దేశభక్తి ఉన్నవారు ఈరోజు ప్రజా పరిపాలన రావాలి. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మహాబహిరంగ సభ గన్నవరంలో జరుగుతుంది. అందరూ వస్తున్నారు. ఆ సభను తిలకరించండి. ఆ సభ తిలకించిన తర్వాత దానిలో ఉన్నటువంటి ముఖ్య విషయాలతో మనం అందరం కూడా పాటు ముందుకు నడుద్దాం, సాగిద్దాం. జై శ్రీరామ్! జై శ్రీరామ్!
కేసరపల్లి విజయవాడ విమానాశ్రయం దగ్గర నిర్వహిస్తున్న హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ. ఈ సభకి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి 26 జిల్లాల నుంచి కూడా లక్షలాది మంది తరలి వస్తున్నారు. ఈరోజు దేవాలయాలకి స్వయం ప్రతిపత్తి ఉండాలని, ఆ విధంగా చట్ట సవరణ చేయాలనే డిమాండ్తో ఈ భారీ బహిరంగ సభ నిర్వహించబోతోంది. ఇది జాతీయ ఉద్యమం. అలాగే దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రకమైన సమావేశాలు జరగబోతున్నాయి. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో నిర్వహించబడుతున్న భారీ బహిరంగ సభ ఇది. దీనికి కులాలు, వర్గాలు, పార్టీలకి అతీతంగా హిందూ బంధువులందరూ ఏకమై ఈరోజు అందరూ కూడా ఈ భారీ బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ముఖ్యంగా మన ఏలూరు జిల్లా నుంచి 400 పైగా బస్సులు, అలాగే 600 పైగా కార్లు, 1200 పైగా బైకులతో మనం ఇక్కడి నుంచి తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని, రాబోయే రోజుల్లో హిందూ దేవాలయాలు హిందూ సమాజం చేత మాత్రమే నిర్వహించబడాలనే డిమాండ్తో నిర్వహించబడుతున్న ఈ సభ సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్!